కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త సైనికులా పనిచేయాలన్న ఆహ్వానం ఏఐసీసీ కార్యదర్శి నదీం జావీద్ ఇచ్చారు. darsi పీజీఎన్ కాంప్లెక్స్ ఆవరణలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం కార్యక్రమంలో భాగంగా darsi నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర అసంఘటిత కార్మికుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమ ప్రారంభంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు అర్పిస్తూ ఘన నివాళులు కృతజ్ఞతతో అర్పించబడ్డాయి. అనంతరం కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి ర్యాలీగా పీజీఎన్ కాంప్లెక్స్ వద్ద సభ స్థలానికి చేరుకున్నారు. సభలో ప్రసంగిస్తూ నదీం జావీద్ బీజేపీ దేశంలో దుర్మార్గ పాలన చేస్తుందని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో tdp, ycp రెండు గలకత్తులుగా ఉన్నాయని, తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందని ఆయన పేర్కొన్నారు. కైపు వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ darsi నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతమని, కొత్త జిల్లాలు ఏర్పడుతున్న సందర్భంలో కురిచేడు, దొనకొండ మండలాలను మార్కాపురం జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. ఆయన అన్ని పార్టీలు కలిసి రావాలని, కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. దొనకొండను పారిశ్రామిక కేంద్రంగా చేయమని ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయబడలేదని ప్రశ్నించారు. సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సైదా, పీసీసీ అబ్జర్వర్ జాన్ సతీష్, వివిధ జిల్లా నాయకులు, మండలాల అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. వైఎస్ షర్మిలారెడ్డి గారు నమ్ నన్ను నమ్మి నువ్వు darsi నియోజకవర్గంలో ఒక లీడర్గా ఎదుగు అని చెప్పి నన్ను పంపించారు. నేను లీడర్గా ఎందుకు అన్నానంటే రాజకీయ నాయకులు వేరు, లీడర్ వేరు. నన్ను లీడర్గా ఎదగమన్నారు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఈ నియోజకవర్గంలో సమస్యలు కూటమి ప్రభుత్వం కనపడడం లేదు. సంవత్సరంన్నర అయింది. రైతు గిట్టుబాటు ధర లేదు, పండించిన పంట కొన్నదే లేదు. రైతు మొత్తం ఈ ఈ నియోజకవర్గంలో రైతాంగం ఎక్కువ, రైతులు మొత్తం రోడ్డును పడే పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. కనపట్టలేదా మీకు? మన తుఫాను వల్ల ఎంత నష్టపోయారు? మొక్కజొన్న నష్టపోయింది, అట్లయితే మిరప తోటలు నష్టపోయారు. మన మన ఇండియాలోనే ఫేమస్ అయిన మిరప తోట మన ముండ్లమూరు మండలంలో ఉంది. అలాంటిది దాన్ని కానీ వదిలేశారు, గాలి వదిలేశారు. మిర్చి మిర్చికి మిర్చికి గిట్టుబాటు ధర లేదు. అట్లాగే రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితం మీరందరికీ తెలిసే ఉంటుంది, కేక్ కటింగ్లు చేసుకున్నారు. darsi నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచాము అని చెప్పి తొడలు కొట్టుకుంటా కేక్ కటింగ్లు చేసుకున్నారు. మీ గుండెల మీద చేయేసి చెప్పండి, ఏ రోజన్నా మీ నోటి నుంచి మాట వచ్చిందా ఈ నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచాలి అని చెప్పి? మీరు ఒక్క చోట కానీ మాట్లాడింది లేదు. అయినా కానీ మీరు సంబరాలు చేసుకుంటున్నారు. సరే చేసుకోండి. మరి అవతలున్న దొనకొండ మండలానికి, కురిచేడు మండలానికి ఏ సమాధానం చెబుతారు మీరు? అక్కడ ఉన్న కూటమి నాయకులు రాజీనామా చేయండి, వెళ్దాం అందరం.
అందరం వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుందాం, ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం, ఆమరణ నిరాహార దీక్ష నేను కూర్చుంటా ఎన్ని రోజులైనా సరే అని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా. అట్లాగే ycp నాయకులుగానే ఉన్నారు, మరి నోరు మెదపట్టలేదు. అక్కడ రెండు మండలాలు తగలబడిపోతున్నాయి. మీ స్టాండ్ ఏంది దాని మీద? ఈ నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉండాలి అని చెప్పి మూడు మండలాలు, darsi మండలం అయితే మీ, ముండ్లమూరు మండలం అయితే మీ, తాళ్ళూరు మండలం అయితే మీ, మీకు తెలిసే ఉంటుంది. సంతకాల సేకరణ చేశా, అధికారులను కలిసా, కలెక్టర్ను కలిసా, ఇవన్నీ చేసి కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కేక్ కటింగ్లు చేసుకుంటున్నారు. చేసుకోండి, దానికి ఎవ్వరేం అభ్యంతరం చెప్పట్లా. కానీ రెండు మండలాలు అక్కడ తగలబడిపోతున్నాయి. ఆ రెండు మండలాలకు మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా. అలాగే ఏదైతే రాహుల్ గాంధీ గారు దృఢంగా ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళా కావాలి అని చెప్పి ఆయన దృఢ సంకల్పంతో ఉన్నారో, అదేవిధంగా ఏఐసిసి నుంచి, పిసిసి నుంచి ప్రతి నియోజకవర్గానికి అబ్జర్వర్లు పంపి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది, ఎంతవరకు పనిచేస్తుందని చెప్పి వాళ్ళు ఒక ఇక్కడ ఈక్వేషన్ స్టార్ట్ చేయడం మీరు చూస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ పి మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఉన్న నాయకులేమో పార్టీలో సంపాదించుకొని ఎటో వెళ్ళిపోయారు, వాళ్ళ దారులు వాళ్ళు చూసుకున్నారు, ప్రస్తుతానికి పార్టీ పరిస్థితి బాగలేదు అని చెప్పినా అయినా కానీ ఈ పార్టీని ఆమె భుజాల మీద వేసుకొని రాత్రి పగళ్ళు కష్టపడుతున్నారు కాంగ్రెస్ పార్టీని అధిక అధికారంలోకి తీసుకురావాలని. దీనికి మాలాంటి నాయకులు, మాలాంటి లీడర్లు మేమందరం కృషి చేసి కాంగ్రెస్ పార్టీని ముందు ముందు అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.